Hi, hello, welcome to iDream. నా పేరు zakir. తాము మళ్ళీ అధికారంలోకి వస్తామని వైఎస్ఆర్సీపీ పార్టీ ఎంత ధీమాగా ఉందో, ఎంత విశ్వాసంతో ఉందో, అంటే కాన్ఫిడెన్స్ లెవెల్స్ అంటాం మనం. ఏ స్థాయిలో కాన్ఫిడెన్స్తో వైఎస్ఆర్సీపీ ఉందో, ఏ స్థాయిలో కాన్ఫిడెంట్తో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారో మనకి పోస్ట్ను బట్టి కనిపిస్తుంది, మనకి ట్వీట్ను బట్టి మనకు అర్థమవుతుంది. వైఎస్ఆర్సీపీ అధికారిక ట్విట్టర్ హ్యాండిల్లో మనకు ఒక సమాచారం కనిపిస్తుంది, చాలా కీలకమైన సమాచారం ఇది. Jagananna Goru Mudda అనే స్కీమ్ అయితే మిడ్ డే మీల్స్ కింద ఇస్తున్న సంగతి మనకు తెలుసు. ఆంధ్రప్రదేశ్లోని 44,190 ప్రభుత్వ స్కూళ్లలో Jagananna Goru Mudda పథకం కింద స్టూడెంట్స్కు మిడ్ డే మీల్స్ ఇస్తున్నారు. అయితే ఈ మిడ్ డే మీల్స్ పౌష్టికాహారంతో కూడింది అయినప్పటికీ కూడా ఇది మరింత రుచికరంగా ఉండాలని అండ్ ఇంకా చాలా టేస్ట్ఫుల్గా ఉండాలనే ఉద్దేశంతో తాజ్ గ్రూప్ వాళ్ళతో ఏపీ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కొలాబరేట్ అయింది. తాజ్ గ్రూప్ హోటల్స్ మనందరికీ తెలుసు, ఎంత పాపులర్ హోటల్స్ అని. సో తిరుపతికి సంబంధించిన తాజ్ హోటల్స్ ఏవైతే ఉన్నాయో ఆ హోటళ్ళల్లో పనిచేసే చెఫ్స్ ఉంటారు కదా, అంటే వంట చేసేవాళ్ళు, తాజ్ చెఫ్స్తో ఏపీ గవర్నమెంట్ ఒక ఒప్పందాన్ని కుదుర్చుకున్నట్టుగా ఒక వార్తా కథనం కూడా మనకు ఇంగ్లీష్లో కనిపిస్తుంది. అంటే ఇప్పుడు జూన్ 12 నుంచి స్కూల్స్ స్టార్ట్ కాబోతున్నాయి. జూన్ 12 నుంచి స్కూళ్ళు స్టార్ట్ కాబోతున్నాయి. ఓకే, జూన్ 12 ప్రభుత్వ స్కూళ్ళు మళ్ళీ తెచ్చుకోబోతున్నాయి. ఓకే, అయితే జూన్ 5న మనకు ఫలితం రాబోతుంది, ఏపీ ఫలితం. ఏపీ ఫలితం ఎప్పుడు రాబోతుంది? జూన్ 5న ఏపీ ఫలితం రాబోతుంది. సో ఏపీలో టీడీపీ కూటమి వర్సెస్ వైఎస్ఆర్సీపీ మధ్య పోరాటం నడిచింది. ఈ భీకర పోరాటంలో తామే గెలుస్తామని వైఎస్ఆర్సీపీ పోలింగ్కి ముందు, పోలింగ్ రోజు, పోలింగ్ తర్వాత కూడా అంతే ధీమాతో ఉంది. నాకు తెలిసి ఎక్కడ వైఎస్ఆర్సీపీ నాయకుల్లో, వైఎస్ఆర్సీపీ తరపున పోటీ చేసిన వాళ్ళలో కొన్ని చోట్ల I think east west Godavari జిల్లాలు, లేదంటే కృష్ణా గుంటూరు లాంటి జిల్లాల్లో అక్కడక్కడ కొంత వాళ్ళు ఏమంటే కొంత డైలమాలో ఉన్నప్పటికీ గెలుపోవటం విషయంలో ఓవరాల్గా జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారనే మాట మాత్రం వైఎస్ఆర్సీపీ నుంచి చాలా గట్టిగా వినిపిస్తుంది. అందులో భాగంగానే మనకి పత్రికా కథనం కావచ్చు, ఈ ట్వీట్ కూడా కావచ్చు. జూన్ 12న స్కూళ్ళు ప్రారంభం కాబోతున్నాయి. జూన్ అంతకుముందు ఒక వారం ముందు అంటే జూన్ 5న ఫలితం రాబోతుంది. సో ఫలితం తమకు అనుకూలంగా రాబోతుందనే ఉద్దేశంతోనే వైఎస్ఆర్సీపీ ఈ ట్వీట్ చేసినట్టుగా మనం భావించాలి. అంటే ఫలితం రావడం, 9వ తేదీన జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేయడానికి సంబంధించిన సన్నాహాలు, 12వ తేదీన స్కూళ్ళు ప్రారంభం కాగానే మిడ్ డే మీల్స్ ఇప్పుడు ఏదైతే Jagananna Goru Mudda కింద ఇస్తున్నారో దాంట్లో తాజ్ చెఫ్లతో వాళ్ళు ఇచ్చే వాళ్ళు ఇచ్చే ఫార్ములా అనండి, లేకుంటే వాళ్ళు ఇచ్చే సలహాలు అనండి, లేకుంటే వాళ్ళు ఇచ్చే ట్రైనింగ్ అనండి, వాటెవర్, దాని ద్వారా మరింత రుచికరమైన పౌష్టికాహారాన్ని పిల్లలకు అందించాలని జగన్మోహన్ రెడ్డి గారు సంకల్పించినట్టుగా మనకు తెలుస్తోంది. Thank you very much.